Hi guys, welcome back to our channel ASHOK GADDAM. So friends, ఈరోజు మరికొత్త ప్రోడక్ట్తో నేను ముందుకు వచ్చాను అనమాట. ఈ ప్రోడక్ట్ వచ్చేసి అందరికీ యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్, అందులో చాలా రీజనబుల్ ప్రైస్తో అన్నది మనకి ఈ రిపబ్లిక్ డే సేల్లో దొరికిందనమాట. అదే మనకి cult massager. సో చాలామంది ఏంటంటే నాకు మనకి పెయిన్స్, బాడీ పెయిన్స్ కానీ ఇలాంటి ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. సో అలాంటి వారికి ఈ మసాజర్ అనేది చాలా యూజ్ఫుల్ అవుతుంది. మనకు వచ్చేసి ఇది 899 రూపీస్ పడింది. అమెజాన్లో మనం పర్చేజ్ చేసాం. దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి అరౌండ్ 3500 ఉందన్నమాట. దీన్ని ఒకసారి అన్బాక్స్ చేసి దీంట్లో ఏమున్నాయి ఏంటి ఒకసారి నేను మీకు చూపిస్తాను, ఎలా యూజ్ అవుతుందో కానీ నేను మీకు చెప్తాను అనమాట. సో ఫస్ట్ మాన్యువల్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాన్యువల్. ఇక్కడ వచ్చేసి ఇంకొకటి చిన్న బుక్లెట్ టైప్స్ ఇచ్చారు. ఇక్కడ కానీ ఇంపాక్ట్ ఎలా ఇంపాక్ట్ అవుతుంది ఏంటి అని ఇచ్చారు. 1 year warranty అన్నది ఇచ్చారు అనమాట. సో మనము కొన్న తర్వాత ఆన్లైన్లో అమెజాన్లో కొంటాం కాబట్టి పే స్లిప్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కానీ మనం ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కల్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట వారంటీ గురించి. సో దాంతోపాటు ఒకటి మనకి మిషన్ పెట్టుకోవడానికి ఒకటి క్లాత్ బ్యాగ్ అన్నది చిన్నది ఇచ్చారనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో మెయిన్ ఇప్పుడు ప్రోడక్ట్ బాక్స్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. సో ఇందులో మనకు గన్ ఇచ్చారు, 4 హెడ్స్ ఇచ్చారు అనమాట. Round head, flat head, V shape, U shape head, అలాగే I shape head అని ఇచ్చారు. ఇంకోటి చార్జర్ కేబుల్ కిట్ ఇచ్చారనమాట. ఇంతే ఉంటుంది ప్రోడక్ట్. సో ఒకసారి మీకు మిషన్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. మిషన్ వెయిట్ అయితే నాకు దాదాపు ఒక 600 గ్రామ్స్ అనేది చెప్తున్నారు అనమాట ప్రోడక్ట్ వచ్చేసి. ఇందులో మనకి బ్యాక్ సైడ్ మనం చూస్తే నాకు లైట్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ చిన్న చిన్న డాట్స్ అనేది కనిపిస్తున్నాయి. ఇందులో లైట్స్ అనేది వైట్ లైట్స్ అనేది వస్తుంది అనమాట. కింద మనకు పవర్ బటన్ అనేది ఉంటుంది. ఇది మనము లాంగ్ ప్రెస్ చేస్తే కనుక ఆన్ అవుతుంది అనమాట. మనకి ఫస్ట్ లైట్ పడిందంటే 1 స్పీడ్లో ఉన్నట్టు. మన స్పీడ్ ఇంక్రీజ్ చేసుకోవాలంటే దాన్ని మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ చేస్తే నార్మల్గా స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. 2, 3, 4, 5, 6 అలాగా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఈ స్పీడ్ బట్టి ఏమవుతుంది అంటే లోపల ఉన్నటువంటి మోటరు బాగా రొటేషన్స్ ఎక్కువ తిరిగేసి ఇది వైబ్రేటర్ ముందుకు వెనక్కి అన్నది కదులుతూ ఉంటుంది అనమాట. దీని ద్వారా మనకి ఏదన్నా కానీ మనం పెట్టుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఆ పెయిన్ అన్నది రిలీఫ్ అవుతుంది అనమాట. దాంతోపాటు మనకి ఏమి ఇచ్చారు చూద్దాం ఇంకొకటి. సో రౌండ్ హెడ్ అన్నది ఇచ్చారు, రౌండ్ హెడ్, అలాగే యూ షేప్ హెడ్, అలాగే ఫ్లాట్ హెడ్ ఒకటి ఇచ్చారు చూడండి, ఫ్లాట్ హెడ్, అలాగే I shape bullet head అంటారు దీన్ని, I shape head ఒకటి ఇచ్చారు. సో ఇంకా ఛార్జింగ్ కేబుల్ ఒకటి ఇచ్చారు అనమాట. సో మనము ఇంట్లో 30 వాట్స్ ఛార్జర్ కానీ 20 వాట్స్ ఛార్జర్ కానీ ఏదన్నా కానీ ఉందంటే కనుక ఆ దాంట్లో మనం ఛార్జింగ్ పెట్టుకుంటే కనుక సరిపోద్ది అనమాట. సో ఎలా మనం వన్స్ మనకు రిసీవ్ అయ్యాక విత్ ఇన్ 1 డేలో నాకు ప్రోడక్ట్ అన్నది వచ్చింది. ప్రోడక్ట్ నాకు వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఫుల్ రీఛార్జ్ చేసాను అనమాట. ఫుల్ ఛార్జింగ్ అనేది పెట్టేశాను. సో నా దగ్గర ఉన్నటువంటి వాటితో. సో ఇందులో మనకు క్లియర్గా మెన్షన్ చేశారనమాట. ఇక్కడ చూస్తే నాకు మాన్యువల్లో మనకు ఉందండి ఎలాగా ఆపరేట్ చేయాలి ఏంటి అన్నది మీకు క్లియర్గా ఉంటుంది అనమాట. ఆపరేటింగ్ ఇందులో చూస్తే నాకు మీకు కనిపిస్తుంది అనమాట. సో అలాగే ఇక్కడ నేను 4 టైప్ ఆఫ్ హెడ్స్ ఇచ్చారు కదా, లైక్ రౌండ్ హెడ్, లేదంటే కనుక ఫ్లాట్ హెడ్, బుల్లెట్ హెడ్, ఇంకా యూ షేప్ హెడ్. అది ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చు అన్నది దాని ప్రకారం ఇక్కడ మనకు చూపించారు చూడండి. రౌండ్ హెడ్ ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చు, యూ షేప్ హెడ్ ఎక్కడ యూజ్ చేయొచ్చు, అలాగే ఫ్లాట్ హెడ్ ఎక్కడ యూజ్ చేయొచ్చు అన్నది మొత్తం మనకి ఇచ్చారనమాట. సో ఒకవేళ పెయిన్ సివియర్గా మీకు చాలా హెవీగా ఉందంటే నాకు ఫస్ట్ ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. సో నార్మల్గా పెయిన్స్ ఉన్నాయి అంటే కనుక దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. కొంతమంది ఏంటంటే కనుక బ్రేక్ ఏంటది, అలాంటి టైంలో మనం దీన్ని యూజ్ చేయకూడదు అనమాట. బోన్ బ్రేక్ అయిన టైంలో వచ్చేసేసి ఒకసారి ఈ ప్రోడక్ట్కి, ఈ కల్ట్ మసాజర్కి మనం ఒకసారి ఏదన్నా కానీ ఒకటి పెడదాం అనమాట. సో ఇది రౌండ్ హెడ్, రైట్. సో ఇలా మనం ప్లేస్ చేసేసుకొని క్లాక్ వైజ్ డైరెక్షన్లో మనము ఏమంటారు టైట్ చేయాలన్నమాట. క్లాక్ వైజ్ డైరెక్షన్లో టైట్ చేస్తే ఇది టైటింగ్ అంటే కనుక లోపలికి వెళ్ళిపోతుంది, సెట్ అవుతుంది. మళ్ళీ తీయాలంటే కనుక సేమ్ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మనము తీయాలన్నమాట. 4 అలాగే ఉంటుంది. సో ఇప్పుడు మనం ఒకసారి ఆన్ చేద్దాం. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా పవర్ బటన్ వచ్చేసేసి, దీన్ని లాంగ్ ప్రెస్ చేయాలి. లాంగ్ ప్రెస్ చేస్తే కనుక మీకు కనిపిస్తుందా, ప్రోడక్ట్ అన్నది ఆన్ అయింది, మసాజర్ అనేది ఆన్ అయింది. సో నా చెయ్యి అంతా వైబ్రేట్ అవుతుంది చూడండి. సో ఎక్కడైతే కనుక మనకి పెయిన్ అన్నది అనిపిస్తూ ఉంటుందో అక్కడ మనము దీన్ని ఇలా పట్టేసుకొని ఇలా అనుకోవడం అన్నమాట. ఇంకంతే. ఈ విధంగా మనకి ఎక్కడ పెయిన్ ఉంటే కనుక అక్కడ అలా అనుకోవడం. ఇందులో 4 హెడ్స్ ఉన్నాయి చూడండి. ఈ హెడ్స్ మనకు వాళ్ళు చూపించిన దాని ప్రకారం వాడండి. ఎలా పడితే ఇప్పుడు రౌండ్ హెడ్ తీసుకొని ఎక్కడ పడితే అక్కడ వాడద్దండి, వాళ్ళు చూపించిన పాయింట్లలో మాత్రమే వాడండి. సో ఎందుకంటే కనుక అది మనం కొన్నిసార్లు ఇప్పుడు ఈ బుల్లెట్ హెడ్ ఉంది, కరెక్ట్ ఇక్కడ బోన్స్ కానీ లేదంటే ఎక్కడైనా హెవీ బోన్స్ ఉంటాయి కదా, అక్కడ యూజ్ చేస్తే కనుక మళ్ళీ క్రాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అలాంటి చోట ఫ్లాట్ హెడ్స్ వాడాల్సి వస్తుంది. సో అది అన్నమాట. మనం ఇంకా స్పీడ్ ఇంక్రీజ్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంకో పాయింట్ ఇంకొకసారి క్లిక్ చేస్తే పాయింట్ అనేది ఇంక్రీజ్ అయింది. ఇంకా అలాగే ఇంకోసారి క్లిక్ చేస్తే మళ్ళీ పాయింట్ అనేది ఇంక్రీజ్ అయింది. మళ్ళీ క్లిక్ చేస్తే పాయింట్ అనేది ఇంక్రీజ్ అయింది. ఇంకోసారి క్లిక్ చేస్తే మళ్ళీ పాయింట్ అనేది ఇంక్రీజ్ అయింది అనమాట. ఇలాగా మొత్తం 6 పాయింట్స్ ఉన్నాయి చూడండి, రైట్. సో 1 2 3 1 2 3. సో మొత్తం 6 పాయింట్స్ అన్నది ఇది మనకు మొత్తం మోటార్ యొక్క స్పీడ్ అనమాట. సో మనకి ఏంటంటే కనుక ఇది మనం ఒక కంటిన్యూస్గా ఒక 15 మినిట్స్ అన్నది మనం కంటిన్యూస్గా యూజ్ చేయొచ్చు అనమాట ఈ ప్రోడక్ట్. సో మీకు ఏమన్నా కానీ హీట్ అవుతుంది అనిపిస్తే కనుక ఆఫ్ చేయొచ్చు. నేను దాదాపు ఒక 15 to 20 minutes అన్నది యూజ్ చేశాను. మరీ ఓవర్ హీట్ కానీ హీటింగ్ ఇష్యూస్ అన్నది ఏమనిపించలేదు అనమాట. 900 రూపీస్లో ఇది వచ్చేసి బెస్ట్ ప్రోడక్ట్ అనమాట. ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక నేను మీకు కింద అమెజాన్ లింక్ ఇస్తాను, మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేయొచ్చు. సో ఈ వీడియో ఎలా ఉంది అన్నది మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో వస్తూనే ఉంటాను. Thank you guys.